జిల్లాలో ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత తొలిసారిగా ఒక పోక్సో కేసులో మరణశిక్ష విధించడం జరిగింది సో ఈ కేసుకి సంబంధించి వివరాలు తెలపడానికి ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది దీనిలో మనకి లాస్ట్ ఇయర్ బీడిఎల్ బాదం పోలీస్ స్టేషన్లో క్రైమ్ నంబర్ టూ థర్టీ ఎయిట్ త్రీ అక్టోబర్ నెలలో ఒక ఆరు సంవత్సరాల చిన్నారిపై ఒక అరవై ఒక్క సంవత్సరాల గఫ్ అతను అత్యాచారం చేసి నిర్దాక్షిణ్యంగా చంపడం జరిగింది సో ఇమీడియెట్గా అక్కడికి ఫస్ట్ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ ఇప్పుడు బీజేపీ బాను ఇన్స్పెక్టర్ రవీందర్ రెడ్డి సీనా ప్రైమ్కి వెళ్ళి బాడీని షిఫ్ట్ చేసి అక్కడ క్రిటికల్ ఎవిడెన్స్ అన్ని కూడా కలెక్ట్ చేయడం జరిగింది సో ఆ ఎవిడెన్స్ అన్నింటిని కూడా కలెక్ట్ చేసి ముఖ్యంగా ఈ విక్టిమ్ ఫ్యామిలీ మైగ్రెంట్ లేబర్స్ వాళ్ళకి చాలా వరకు నాలెడ్జ్ లేకున్నా కూడా గైడ్ చేసి వాళ్ళ స్ట్రేట్మెంట్ రికార్డ్ చేసి టెక్నికల్ ఎవిడెన్స్ అంతా కలెక్ట్ చేసి సీసీటీవీ ఎవిడెన్స్ ఫుటేజ్ అంతా పరిశీలించి అందులో కఫర్ఖానా అనే అతన్ని అక్యూజ్డ్గా ఐడెంటిఫై చేయడం జరిగింది సో అక్కడ క్రిటికల్ ఎవిడెన్స్ అన్నీ కూడా తీసుకొని దాని తర్వాత ఆ అమ్మాయి ఎస్సీఎస్టీ ఎస్సీ క్యాస్ట్కి చెందిన చెందిన అమ్మాయి ఉన్న వారికి దాన్ని సెక్షన్ కూడా ఎస్సీఎస్టీ యాక్ట్ సంబంధించిన సెక్షన్ పెట్టేసి దాన్ని అప్పుడు మళ్ళీ మా ఆఫీస్లో ఎస్పీ ఆఫీస్ నుండి నెక్స్ట్ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కోసం అప్పటి డిఎస్పి పురుష కమిటీకి అప్రయించడం జరిగింది సో ఈ కేసులో అన్ని సాంకేతిక ఆధారాలు మరియు సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్స్ అక్కడ పరిస్థితుల దగ్గర ఉన్న ఎవిడెన్స్ అన్ని కూడా తీసుకొని ఛార్జ్ షీట్ వేయడం జరిగింది సో ఇది ఒక రేరెస్ట్ ఆఫ్ ద రేర్ కేసు ఒక హీనియస్ అఫెన్స్ కాబట్టి ఇది హైకోర్టుకి స్పెషల్గా ఒక ఫాస్ట్ ట్రాక్ కోర్టు గా జస్టిస్ రావడానికి ఒక ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేయడానికి జిల్లా ఎస్పీ ఆఫీస్ నుండి ఒకటి రిక్వెస్ట్ హైకోర్టు పంపడం జరిగింది హైకోర్టు నాకు హైకోర్టు కూడా ఇమీడియట్గా ఒక స్పెషల్ ఫాస్ట్ ట్రాక్ కోర్టును ఏర్పాటు చేయడం జరిగింది సంగారెడ్డి జిల్లాలో సో దానికి సంబంధించి ఇద్దరు పీపీలని అపాయింట్ చేయడం జరిగింది ఆ ఇద్దరు పీపీలు కూడా మన కుల్కర్ణి గారు అనంతరావు కులకర్ణి గారు మరియు కృష్ణ గారు అలాగే భరోసా టీం రిసోర్స్ పర్సన్ సౌజన్య కోర్టు డ్యూటీ ఆఫీసర్ వెంకటేశ్వర్లు రఫీక్ సీతానాయక్ కోర్ట్ లైజనింగ్ ఆఫీసర్ సత్యనారాయణ మరియు డిసిఆర్పి ఇన్స్పెక్టర్ రమేష్ వీళ్ళందరూ కూడా రెగ్యులర్గా ట్రయల్ని మానిటర్ చేసి ఆ సాక్షులందరినీ కూడా ఎలాంటి ప్రలోభరాలు వాళ్ళను కాపాడుతూ ఈ ట్రయల్ అన్నింటినీ కూడా ఎక్కడ కూడా ప్రూఫ్ ప్రూఫ్గా అంటే చిన్న మిస్టేక్స్ కూడా లో ఉండకుండా చూసి ఈ పదకొండు సంవత్సరం పదకొండు నెలల్లో దాదాపు క్రైమ్ జరిగి పదకొండు నెలలు అవుతుంది పదకొండు నెలల్లోనే ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత మనకి మరణ శిక్ష విధించడానికి చాలా కృషి చేశారు సో ఈ సందర్భంగా వాళ్ళందరినీ మేము అభినందిస్తున్నాం దాంతోపాటు ఈరోజు దీనిలో మనకి ఈ సెక్షకి ఈ మన జిల్లా పోక్సో కోర్టులో సెక్షన్ త్రీ సెవెంటీ సిక్స్ లక్షల రూపాయల నష్టపరిహారాన్ని ఆ ఫ్యామిలీకి ఇవ్వాలని చెప్పేసి కూడా కోర్టు ఆదేశాలు ఇవ్వడం జరిగింది సో దీనిలో ముఖ్యంగా ఈ సందర్భంగా తెలియజేసేది ఏంటంటే తెలంగాణ పోలీస్ ఎస్పెషల్లీ భరోసా సెంటర్లు అని చెప్పేసి అలాగే షీటిమ్స్ అని చెప్పేసి కోర్టు మానిటరింగ్ సిస్టమ్ అని చెప్పి స్పెషల్ కోర్ట్స్ అని చెప్పేసి చాలా రకాల సదుపాయాలు కల్పిస్తూ ఓన్లీ క్రైమ్ అయినప్పుడు అరెస్ట్ చేసి అరెస్ట్ చూపించి వదిలిపెట్టడమే కాకుండా ఖచ్చితంగా నేరస్తుని శిక్ష పడాలి అది ఇట్లాంటి కేసెస్ ఖచ్చితంగా పడాలని అరవై రోజుల్లో శిక్ష పడేటట్టు పదిహేను రోజుల్లో ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్ వచ్చేటట్టు అన్ని పోక్సో రిలేటెడ్ కేసులో ఇలాంటి ఒక స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్స్ అన్ని కూడా హైదరాబాద్ ఉమెన్ సేఫ్టీ వింగ్ నుండి మానిటర్ చేస్తూ ఎడీజీ గారు సో వాళ్ళకు మాకు కావాల్సిన సూచనలన్నీ ఇచ్చుకుంటూ సో ఈ ఇలాంటి కేసులన్నీ కూడా పర్యవేక్షించడం జరుగుతుంది సో దాదాపు భరోసా సెంటర్లు కూడా చాలా ప్లేసెస్లో తెలంగాణలో దాదాపు అన్ని జిల్లా కేంద్రాల్లో భరోసా సెంటర్లు పెట్టడం జరిగింది భరోసా సెంటర్లో ఇలాంటి పోక్సో విక్టమ్స్ కానీ ఈ సెక్సువల్ అఫెన్సెస్ విక్టిమ్స్ ఎవరు వచ్చినా కూడా రేప్ విక్టమ్స్ వచ్చినా కూడా వాళ్ళు సెకండరీ విక్టమైజేషన్ కాకుండా వాళ్లకు స్టేట్మెంట్ రికార్డింగ్ నుండి మరియు వాళ్ళు ఈ క్రైమ్ తర్వాత వాళ్ళు ట్రామాలో ఉంటారు ఆ ట్రామా తర్వాత కూడా వాళ్ళు రీహాబిలిటేట్ చేయడానికి వాళ్ళకి జాబ్ రావడానికి మళ్ళీ కంటిన్యూస్గా వాళ్ళు ఇంటికి వెళ్ళి కౌన్సిలింగ్ చేయడానికి ఎన్నో రకాల సదుపాయాలు కల్పిస్తూ ఉంది సో ఈ భరోసా సెంటర్స్ కూడా దాదాపుగా ఒక్కరు కూడా యూనిఫామ్ ఆఫీసర్స్ ఉండకుండా కూడా కంప్లీట్గా ప్రొఫెషనల్ సైకాలజిస్ట్లు ప్రొఫెషనల్ లీగల్ అడ్వైజర్లు అలాగే డాక్టర్స్ సో వీళ్ళందరూ ఉండి ఈ విక్టిమ్స్కి ఎవరైతే ఉన్నారో ఈ విక్టిమ్స్ అందరికీ కూడా ఒక భరోసాను నిజమైన భరోసాను కల్పించడం జరుగుతుంది సో ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా ఎలాంటి క్రైమ్ ఉన్నా కూడా ముందుకొచ్చి రిపోర్ట్ చేయండి డెఫినెట్గా ఏదో ఈమె ఏదో కేసు చేసి వదిలేయడం కాకుండా ఇలా శిక్షలు పడేలాగా అందులో కూడా ఇలాంటి రేరెస్ట్ ఆఫ్ ద రైర్ కేసెస్ మనం యూజ్ చేసి వాళ్ళకి మరణశిక్ష పడే విధంగా కూడా మనం పోలీస్ శాఖ చర్యలు తీసుకోవడానికి ముందడుగు వేస్తున్నాం థ్యాంక్ యూ సో మచ్